డాక్టర్ గారు, మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఎక్కువగా ఏ ప్రాబ్లంతో వస్తూ ఉంటారు బ్రెయిన్కి రిలేటెడ్గా?
బ్రెయిన్కి రిలేటెడ్ అదే చెప్పాను కదమ్మా, ఏజ్ గ్రూప్ బట్టి చిన్నపిల్లల్లో కూడా చాలా రేర్గా స్ట్రోక్ పేషెంట్స్ వస్తున్నారు.
ఓకే, ఎందుకంత చిన్న పిల్లలకి బ్రెయిన్ స్ట్రోక్ అంటే?
ఎక్కువ అదే చిన్న ఈ ఇంజురీస్ ఎక్కువ, ఎస్పెషల్లీ హెడ్ ఇంజురీస్ మనం చూస్తూ ఉన్నాం.
ఓకే.
ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయి దెబ్బ తగిలించుకోవడం అలాంటివి వస్తూ ఉన్నాయి.
ఓకే.
ఎక్కువగా మాత్రం సెరిబ్రల్ పాల్సీ. సెరిబ్రల్ పాల్సీ వల్ల ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్లో సరిగా డెవలప్మెంట్స్ లేకపోవడం వల్ల వాళ్ళు డిలేడ్ మైల్ స్టోన్స్, అంటే వాళ్ళ ఏజ్ తగ్గట్టుగా వాళ్ళ బాడీలో డెవలప్మెంట్స్ లేవు. సో అవి బ్రహ్మాండంగా రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. చిన్నపిల్లలకి two years, three years, five years పిల్లలకి చేస్తూ ఉంటే బ్రెయిన్లో మళ్ళీ స్టిమ్యులేషన్స్ జరిగి వాళ్ళ యాక్టివిటీ ఏజ్ ప్రకారం, వేరే పిల్లల ఏజ్ ప్రకారం వీళ్ళు కూడా మ్యాచ్ అవ్వడము, మెల్లిమెల్లిగా నార్మల్ స్కూల్కి కూడా వాళ్ళని పంపించే లెవెల్కి వాళ్ళు డెవలప్మెంట్స్ వస్తూ ఉన్నాయి.
ఓకే.
ఆటిజం కొంచెం కాంప్లెక్స్ కేసెస్, బట్ మంచి ప్రోత్సాహకరమైన రిజల్ట్స్ అనేవి కనబడుతూ ఉన్నాయి. చాలామంది రికవర్ కూడా అయ్యారు, కొంతమంది పార్షల్ రికవరీ అనేది జరిగింది. ఇంకా మధ్య వయసులో మనం చూసుకుంటే specially brain related strokes, tumours, సిస్ట్లు ఇవన్నీ ఫామ్ అవుతూ ఉన్నాయి. స్ట్రోక్ అయితే ఒక రకంగా officially world wide acupuncture best ట్రీట్మెంట్గా పరిగణించవచ్చు. లేట్ స్టేజ్ ఎందుకు అంటే దీంట్లో బ్రహ్మాండమైన స్ట్రోక్ ప్రోటోకాల్స్, మొత్తం మీకు నాడీ వ్యవస్థ మీద పనిచేసే బెస్ట్ ట్రీట్మెంట్ ఇది.
ఓకే, అంటే ఎందుకండి?
సో స్ట్రోక్ వచ్చిన వెంటనే బ్రెయిన్ సెల్స్కి నరాలకి ఉండే సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో బ్లాకేజ్ క్రియేట్ అవుతుంది. సో డ్రగ్ థెరపీలో ఏం చేస్తారు, కొన్ని రకాల హెపారిన్ లాంటి డ్రగ్స్ ఇచ్చి, బ్లడ్ థిన్నర్స్ ఇచ్చి ప్రయత్నం చేస్తారు. But ninety nine percent success అవ్వవు. తర్వాత లైఫ్ లాంగ్ ఫిజియోథెరపీ చేయించుకోమని చెప్తారు. సో ఎంతవరకు వాళ్ళకి సిగ్నల్స్ ఉన్నాయో అంతవరకు రియలైజేషన్ వరకే హెల్ప్ అవుతుంది. కానీ
సో ఆక్యుపంక్చర్లో ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం డాక్టర్ గారు.
ఎస్ మ్యామ్,
అసలు ముందుగా అంటే సిమ్టమ్స్ అనేవి ఎలా తెలుస్తాయి అంటారు బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి?
అంటే దేనికి ఏ సిమ్టమ్స్? బ్రెయిన్ స్ట్రోక్కి అంటే అర్లీగా ఎలా డిటెక్ట్ చేయాలి?
ముందుగా
అర్లీగా అంటే చాలామందికి వార్నింగ్ స్ట్రోక్స్ వస్తాయి మన నిద్రలోనే లైట్గా కాలు చెయ్యి ఫిట్స్ వచ్చినట్టు పడిపోవడము. సో అది చాలామంది ఇగ్నోర్ చేస్తారు అది, ఎందుకంటే అది టెంపరీగా.
ఓకే, అంటే నిద్రలో వస్తాయండి?
నిద్రలో కూడా వస్తాయి చాలామందికి, ఎక్కువ శాతము.
ఓకే.
సో వచ్చి వాళ్ళకి ఏదో ఫిట్స్ వచ్చిందో ఏదో వచ్చిందని చాలా లైట్ తీసేసుకుంటారు, ఎందుకంటే అది రికవర్ అయిపోతుంది, ఏం చేసినా చేయకపోయినా రికవర్ అయిపోతుంది. సో రికవర్ అయ్యాక అప్పుడే కరెక్ట్గా మన ట్రీట్మెంట్ గిట్ట స్టార్ట్ చేస్తే వాళ్ళకి అసలు స్ట్రోక్ రాకుండా ఉండేది. సో అయినా కూడా ఎనీవేస్ స్ట్రోక్ వచ్చిన వెంటనే మనం డెఫినెట్లీ ఎమర్జెన్సీ కేర్ అవసరం.
ఓకే.
ఎందుకంటే అది లోపల ఇంటర్నల్గా ఎంత బ్లీడింగ్ అవుతుందా, ఏమవుతుందా, ఎమర్జెన్సీ కండిషన్స్ ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి. సో ఒక అంటే వేరే కంట్రీస్లో అయితే మనకి అక్కడే ఈ ట్రీట్మెంట్ ఎమర్జెన్సీ కేర్లోనే ఇస్తున్నారు. బట్ ఇప్పుడున్న కండిషన్లో ఎమర్జెన్సీ కేర్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి, ఇంటిగ్రేషన్ ఇంకా టైం పడుతుంది కాబట్టి at least ten fifteen days తర్వాత ఇంటికి పంపించేసి ఫిజియోథెరపీ చేయించుకోండి అని పంపిస్తారు. సో మనం అట్లీస్ట్ ఆ పీరియడ్లోనే మనం వన్ టు త్రీ మంత్స్ లోపే ఒకవేళ ట్రీట్మెంట్ చేయగలిగితే అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ సో అక్యుపంక్చర్ ఏం చేస్తాం, ఇప్పుడు ఇది కాలు చేయి పడిపోయింది.
ఓకే. హ్మ్.
సో ఇక్కడ అన్ని ఇంపార్టెంట్ నర్వ్ జంక్షన్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో వెంట్రుక మందం సూది గుచ్చినట్టు కూడా తెలియదు, నార్మల్ వాళ్ళకి కూడా తెలియదు, వీళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
గుచ్చి దాని ద్వారా ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషన్స్ అనేవి బ్రెయిన్కి ఒక స్ట్రాంగ్ సిగ్నల్ వేవ్స్ పోతాయి. So దానివల్ల ఏమవుతుందంటే ఆ నరాలకి ఆ సెల్స్కి బ్లాకేజ్ ఉన్నా కూడా కొంతవరకు సిగ్నల్స్ అనేవి మళ్ళీ రీకనెక్ట్ అవుతూ ఉంటాయి.
okay. హ్మ్.
సో వాళ్ళకి మూమెంట్స్ వరకు రికవర్ అయిపోతాయి స్టార్ట్ చేసేస్తే.
హ్మ్.
కానీ లేట్ అవుతున్నా కొద్దీ ఆ క్లాట్ బలపడిపోవడము, ఆ క్లాట్ అనేది చాలా తీవ్రంగా హార్డ్ అయిపోవడము, అండ్ సెల్స్ వేచి చూసి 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 డీజనరేట్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నా చెయ్యి నేను వన్ వన్ మంత్ కదిలేయకుండా అలాగే పెట్టాను అనుకోండి, వన్ మంత్ తర్వాత మళ్ళీ నేను సేమ్ ఫ్రీక్వెన్సీలో కదిలేయలేను, ఎందుకంటే అంత బ్లాక్ అయిపోతుంది ఫిజికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నేను ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కదిలేయలేదు అనుకోండి, నా బ్రెయిన్ సెల్స్ కూడా డీజనరేట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
సో స్ట్రోక్ పేషెంట్కి కూడా పార్షల్గా సిగ్నల్స్ అనేవి బ్లాక్ అయింది, దాన్ని విత్ ఇన్ టైం మనం దాని కనెక్షన్స్ రిస్టోర్ చేయగలిగితే మనం వాటిని మళ్ళీ almost ninety to hundred percent restoration చేయొచ్చు.
హ్మ్.
అంటే అక్యుపంక్చర్ సకాలంలో మనం వన్ టు త్రీ మంత్స్లో ఇవ్వగలిగితే ninety to hundred percent patient movements అన్ని రిస్టోర్ చేయగలం.
హ్మ్.
అదే లేట్ అవుతున్న కొద్దీ మనకు కొంత పర్సంటేజ్ ఏదైతే ఉందో సెల్స్ డీజనరేట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
సో డీజనరేట్ అయినవి అంటే పడుకున్నవాడిని లేపొచ్చు కానీ చనిపోయిన వాడిని లేపలేము అన్నట్టు డీజనరేట్ అయిపోయిన వాటిని మళ్ళీ మనం రిస్టోర్ అంటే మళ్ళీ రీజనరేట్ అవుతే కానీ అవి స్ట్రోక్ పేషెంట్స్ని రికవర్ చేయలేము.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళని మళ్ళీ రీజనరేటివ్ ట్రీట్మెంట్ మీద పెట్టాలి అంటే బ్రెయిన్ సెల్స్ అన్నిటికంటే స్లోయెస్ట్ రీజనరేషన్ సైకిల్.
హ్మ్.
సో ఒక రకంగా చెప్పాలంటే one and half two years.
ఓకే. దాన్ని యాక్టివేట్‌లోకి తీసుకురావడానికి ఎంత టైం పడుతుందో తెలుసుకుందామండి. కాలర్ లైన్‌లో ఉన్నారు.
Sure sure.
Hello!
Hello madam,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ఇక్కడ ప్రకాశం జిల్లా గిద్దలూరు పద్మ అండి.
ఓకే పద్మ గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
అది బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది సార్ నాకు.
ఓకే, ఎప్పుడు వచ్చిందమ్మా?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది sir.
One and half year అయింది. ఓకే, ఇప్పుడు ఎట్లా ఉందమ్మా?
అది ఇప్పుడు
రైట్ సైడ్ వచ్చిందా లెఫ్ట్ సైడ్ వచ్చిందా?
Left side sir.
Left side వచ్చింది. ఓకే, ఇప్పుడు ఎట్లా ఉందమ్మా మూమెంట్స్ ఎట్లా ఉన్నాయి?
Left side అయితే కొద్ది ఇప్పుడు కొంచెం నడుస్తా కానీ సార్, నడుస్తా నోరు బాగుంది, మళ్ళీ బాగున్నాయి కానీ కొద్దిగా చెయ్యి ప్రాబ్లం ఉంది సార్.
ఓకే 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 మా ఏం లేదమ్మా, ఇప్పుడు లే అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది కాబట్టి అవి ఇప్పుడు మనం ట్రీట్మెంట్ ఇచ్చినంత మాత్రాన తొందరగా రిస్టోర్ అవ్వవు. సో బ్రెయిన్లో పాడైపోయిన చెడిపోయిన కణాలు ఏవైతే ఉన్నాయో వాటికి మళ్ళీ రీజనరేట్ అవ్వడానికి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది. అవి రీజనరేట్ అవుతున్నాక ఆ ప్రాసెస్లో మనం మళ్ళీ నరాలకు స్టిమ్యులేషన్స్ ఇవ్వడం వల్ల మళ్ళీ అవి రికవర్ అయ్యే అవకాశం ఉంటుందమ్మా. సో మనం మీరు యూట్యూబ్లో డాక్టర్ పిఎస్ సాగర్ Peralsysis అని కొట్టండి, బోల్డ్ అని పేషెంట్స్ లేట్ స్టేజ్ కేసెస్ అంటే one year five years ten years దాటిపోయిన వాళ్ళు కూడా కొంత టైం పట్టింది, బట్ వాళ్ళు రికవర్ అయ్యి మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చారు. సో బోల్డ్ అంతమంది రికవర్ అయ్యారు. సో మీరు కూడా ఒకసారి రిపోర్ట్స్ అన్నీ తీసుకొస్తే డెఫినెట్గా చాలా మటుకు రికవర్ అవుతారమ్మా.
ఓకే అండి. స్లో అయిన సెల్స్ని యాక్టివేట్ చేయడానికి ఎంత టైం పడుతుందండి? జనరల్గా ఆ ప్రాసెస్ జరగడానికి ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు ఇన్యాక్టివ్ ఉన్న సెల్స్ అంటే జస్ట్ బ్లాకేజ్ క్రియేట్ అయ్యి ఇన్యాక్టివ్ ఉన్న సెల్స్కి వన్ టు త్రీ మంత్స్లో మనకి బెస్ట్ రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి.
ఓకే.
బట్ డీజనరేట్ అయిపోయిన సెల్స్ మాత్రం బ్రెయిన్ అన్నిటికంటే స్లోయెస్ట్ రీజనరేషన్ ఉన్నందువలన మనం ఒక one year one and half year time పడుతుంది. బట్ స్లోగా వాళ్ళకి కూడా క్రమంగా చిన్న చిన్న మూమెంట్స్ కనబడ్డము, ఇంప్రూవ్మెంట్స్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో నరాల్లో ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషన్స్ ఇచ్చుకుంటూ ప్రాసెస్ అనేది పెంచుతూ ఉంటాం.
ఓకే.
బట్ వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి డెఫినెట్లీ.
ఓకే.